Welcome to smart teaching. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే previous videos Telegram group link డిస్క్రిప్షన్లో ఉన్న ఎవరికైనా కావాలంటే జాయిన్ అవ్వవచ్చు. భారతీయ నృత్యాలు కథక్ ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఉత్తర భారతదేశం, ముఖ్యంగా ఉత్తరప్రదేశ్, రాజస్థాన్. వెలుగులోకి తెచ్చిన వారు మొఘలులచే ప్రభావితమయ్యింది. ప్రాముఖ్యత: రాధాకృష్ణ లీలలను భక్తి ప్రధానంతో నృత్య రూపంలో కథక్ను ప్రదర్శిస్తారు. ఇందులో లయ, నాట్యం, శృంగారం వంటి భాగాలు కలవు. పూర్వం దీన్ని దేశీయట్టం అనేవారు. ప్రఖ్యాత నాట్య కళాకారులు బిర్జు మహారాజ్, ఉమా శర్మ, గోపీకృష్ణ, దమయంతి జోషి, దుర్గాలాల్, దేవీలాల్, సరస్వతి సేన్, శంభు మహారాజ్, లచ్చు మహారాజ్. భరతనాట్యం ప్రసిద్ధి చెందిన ప్రాంతం తమిళనాడు. వెలుగులోకి తెచ్చిన వారు పొన్నయ్య సోదరులు. ప్రాముఖ్యత: కొన్ని శతాబ్దాలుగా ఈ నృత్యాన్ని దక్షిణ భారతదేశ ఆలయాల్లో తొలుత దేవదాసీలు తమ వారసత్వంగా అభివృద్ధి చేశారు. భరత మహర్షి అనే నాట్యాచారుని నాట్య సూత్రాలపై ఆధారపడి ఉంది. ప్రఖ్యాత నాట్య కళాకారులు వైజయంతిమాల, యామిని కృష్ణమూర్తి, మృణాలిని సారాభాయ్, రుక్మిణీదేవి అరండేల్, టి బాలా సోనాల్ మన్సింగ్, కుబేర్నాథ్, ఈ కృష్ణ అయ్యర్ మొదలగినవారు. కథకళి ప్రసిద్ధి చెందిన ప్రాంతం కేరళ. వెలుగులోకి తెచ్చిన వారు నారాయణ మీనన్, వల్లోత్తోల్ కవి.
ప్రాముఖ్యత: కథకళి అంటే కథను చెప్పడం అని అర్థం. చెడుపై మంచి యొక్క విజయం అనేది దీని సారాంశం. ప్రత్యేక అలంకరణతో కళ్ళను చేతులను తిప్పుతూ కనుబొమ్మలను ఎగురవేస్తూ నాట్యంతో ప్రదర్శిస్తారు. ప్రఖ్యాత నాట్య కళాకారులు రాగిణీదేవి, రీటా గంగూలీ, కుంజు కురూప్, శాంతారావు, మృణాలిని సారాభాయ్, గోపీనాథ్. కూచిపూడి ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఆంధ్రప్రదేశ్, కూచిపూడి, కృష్ణా జిల్లా. వెలుగులోకి తెచ్చిన వారు సిద్ధేంద్ర యోగి తీర్థనారాయణ్. ప్రాముఖ్యత: కూచిపూడికి మరొక పేరు భాగవత మేళ నాటకం. ప్రఖ్యాత నాట్య కళాకారులు వెంపటి చిన్న సత్యం, శోభానాయుడు, రాజారెడ్డి మరియు రాధారెడ్డి భార్యాభర్తలు, వేదాంతం సత్యనారాయణ, చింతా మురళీకృష్ణ, స్వప్న సుందరి, యామిని కృష్ణమూర్తి, బాల సరస్వతి, రాగిణీదేవి, ఇంద్రని రెహమాన్ తదితరులు. ఒడిస్సీ ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఒరిస్సా. వెలుగులోకి తెచ్చిన వారు జయదేవుని గీతా గోవిందం ద్వారా ప్రసిద్ధి చెందింది. ప్రాముఖ్యత: పన్నెండవ శతాబ్దంలో దేవుడు రచించిన గీతా గోవిందం ఆధారంగా దీన్ని ప్రదర్శిస్తారు. ఇందులో శ్రీకృష్ణుని స్తుతిస్తూ భక్తి పారవస్యంతో ప్రత్యేక ఉద్వేగాలతో ప్రదర్శిస్తారు. ఒడిస్సీ భరతనాట్యంకు దగ్గరి పోలిక అంటే గుండ్రంగా తిరగడం అని అర్థం. ప్రఖ్యాత నాట్య కళాకారులు సంయుక్త పాణిగ్రాహి, సోనాలి మన్సింగ్, ఇంద్రాణి రెహమాన్, మాధవి ముద్గల్, గురు పంకజ్ చరణ్ దాస్, సరోన్ లెవెన్ యుఎస్ఏ, మైర్లా బార్లీ అర్జెంటీనా. మణిపూరి ప్రసిద్ధి చెందిన ప్రాంతం మణిపూర్. ప్రాముఖ్యత: ఈ నృత్యాన్ని జాగోం అంటారు. ప్రాచీన గ్రంథాల ప్రకారం సూర్యుని చుట్టూ గ్రహాలు తిరగడం వలె పోల్చుతారు. కామిల్ అనే అద్దాల వంటి వస్త్రాలు ధరించి ప్రదర్శించే ఈ నృత్యాన్ని రాసలీలల లాహోరా అనే ప్రత్యేక నృత్యాలు ఉంటాయి. ప్రఖ్యాత నాట్య కళాకారులు జువేరి సోదరీమణులు బిపిన్ సింగ్, చారు మల్లార్, నిర్మలా మెహతా, రీటాదేవి, నయన, సువర్ణ, రంజన మరియు దర్శన. మోహిని అట్టం. ప్రసిద్ధి చెందిన ప్రాంతం కేరళ. వెలుగులోకి తెచ్చిన వారు తిరువన్నూరు రాజు స్వాతి తిరునాల్. ప్రాముఖ్యత: సాధారణంగా ఈ నృత్యాన్ని ఒక్కరే బంగారం అంచు కలిగిన తెల్లటి వస్త్రాన్ని ధరించి అభినయిస్తారు. స్త్రీలు మల్లెపూలు కూడా ధరిస్తారు. ప్రఖ్యాత నాట్య కళాకారులు వైజయంతిమాల, భారతీ శివాజీ, శాంతారావు, కనక్ రేలే, సునందా నాయర్, మాధురి అమ్మ, జయప్రద మీనన్. యక్షగానం. ప్రసిద్ధి చెందిన ప్రాంతం కర్ణాటక. వెలుగులోకి తెచ్చిన వారు శివరామ కారంత్. ప్రాముఖ్యత: ఇది కర్ణాటక సాంప్రదాయ నృత్యం. రామాయణ, మహాభారత వంటి హిందూ పురాణాలలోని కథనాలతో దీన్ని ప్రదర్శిస్తారు. ఒట్టం దుల్లాల్.
ప్రసిద్ధి చెందిన ప్రాంతం కేరళ. వెలుగులోకి తెచ్చిన వారు కుంజన్ నంబియార్. ప్రాముఖ్యత: పేదవాని కథకళిగా ప్రసిద్ధి. మలయాళ భాషలో ఈ నృత్యాన్ని ప్రదర్శిస్తారు. చకియార్ కోతు. ప్రసిద్ధి చెందిన ప్రాంతం కేరళ. ప్రాముఖ్యత: కేరళలోని దేవాలయాల్లో కేవలం చకియార్ వంశస్థులు ప్రదర్శించే వినోదభరితమైన నృత్యం. ప్రఖ్యాత నాట్య కళాకారులు శాంతారావు కనక్ రేలే. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఎవరికైనా కావాలంటే జాయిన్ అవ్వవచ్చు.